హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగానే ఉన్నారా? మేము బాగానే ఉన్నామండి. తాతయ్య గారు ఇవాళ బొచ్చుచేప తీసుకొచ్చారు, పులుసు పెడుతున్నాను. అగో ఉల్లిపాయలు, వెల్లుల్లి, టమాటా, అల్లం ముక్కలు ఇవన్నీ కలిపి చిన్న గ్రైండర్లో రుబ్బేసానండి. చిన్న గ్రైండర్లో వేసాను. అగో అక్కడ పెట్టాను కదా. దానికి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆ తర్వాత చింతపండు నానేసి అది పులుసు తీసి ఉంచాను, చింతపండు పులుసు. ఇప్పుడు ఒక కుండలోను ఉల్లిపాయ ముక్కలు వేసాను. 2.5 చెంచాలు కారం వేసానండి. పులుసు గనక కొంచెం కారం ఎక్కువ పడుతుంది. ఉప్పు కూడా 2.5 చెంచాలు వేసానండి. ధనియాల పౌడరు చెంచన్నర, చిన్న చెంచా చెంచన్నర వేసాను. జీలకర్ర పౌడరు ముప్పావు చెంచా వేసానండి. కొంచెం కొత్తిమీర వేసి అంతా కలిపేసాను. ఉప్పు, కారం, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, ఉల్లిపాయలు అన్నీ కలిపేసానండి. ఇప్పుడు రుబ్బుకున్న ఉల్లిపాయలు, టమాటా, అల్లం వెల్లుల్లి ఉంది కదండి, అది వేసి మళ్ళీ ఒకసారి కలిపేసాను. బొచ్చుచేప తీసుకొచ్చారు, అది హెడ్ అండి. ఆ తర్వాత అన్నీ ముక్కలు. పక్క ముక్కలు, మధ్య ముక్కలు.
ఆ ముక్కలన్నీ అందులో పేర్చేసానండి. పేర్చేసి కొంచెం కొత్తిమీర వేసాను, కరివేపాకు వేసాను. చింతపండు పులుసు తీసి ఉంచాం కదా రెడీగా, అది పైది అలాగే వేస్తున్నాను. అడుగును పిప్పి తీయాలండి. ఇప్పుడు నూనె కొంచెం వేసాను. ఆ ఉన్న చింతపండు రసం తీసి మళ్ళీ వేస్తున్నాను పులుసులోను, ఈ కుండలోనే వేస్తున్నానండి. ఇంకొంచెం చింతపండు మగ్గు తీసి వేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ కుండతోటి పులుసు దాంట్లో ఒకసారి చేత్తో కలిపేసాను అంతాను, మొత్తం అంతాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి మూత పెట్టేస్తానండి. తర్వాత పచ్చిమిర్చి వేసాను, మూత పెట్టేసి కొంచెం ముక్కలు ఉడికే వరకు ఉంచి ఆ మూత తీసి కొత్తిమీర వేసేస్తే పులుసు రెడీ అయిపోయిందండి. పులుసు బాగా మరుగుతుంది. కొత్తిమీర వేసేసానండి. పులుసు రెడీ అయిపోయింది.